హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. మీరు బాగుండే అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటండి అసలు వీడియోలు అయితే చేయాలనిపించట్లేదండి నాకు. చాలా మంది వీడియోలు చూస్తున్నారండి, వ్యూస్ కూడా తగ్గిపోతుంది. సబ్స్క్రైబర్లు కూడా 164 మందే ఉన్నారండి. అసలు సబ్స్క్రైబర్లు కూడా తగ్గిపోతున్నారు. నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తున్నాను. చాలా మంది కొంతమంది అయితే ఇవ్వరు అట్లా. నేను రోజు వీడియోలు చేసి అయితే పెడుతున్నాను. ఎంతో కొంత చన్నీళ్ళు వేడి నీళ్ళు అన్నట్టు తోడుగా ఉంటారేమో, కొంచెం దేనికైనా ఉపయోగం పడుతుందేమో అనుకున్నాను. కానీ అసలు ఏం ఉపయోగం అయితే ఏం అనిపించట్లేదండి. చాలా మంది అసలు బాధ పెడుతున్నారు, అసలు సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. దానికే నాకు బాధేస్తుంది. ఏంటి అసలు ఈ వీడియోలు చేయడం కూడా ఎందుకు మానేద్దాం అనిపిస్తుంది నాకు. అదేంటో మరి ఏం చేస్తాం మరి. నేను యూట్యూబ్ చేయాలని ఎప్పటి నుంచో నాకు కల అండి, అందుకనే చేయాల్సి వస్తుంది. కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయని వాళ్ళు అయితే Akhil Parveen vlogs అండి. చూడండి బయట అయితే ఎండగా ఉంది, బాగా కనిపిస్తుంది లేదు, ఎండలో ఉన్నా నేను, బాగా ఎండ అయితే వేస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, పాలు అయితే తీసుకొచ్చాను, టీ అయితే పెట్టుకుంటున్నాను. మా అబ్బాయి కొన్ని పాలైతే పోయాలి. పొద్దున్నే పొద్దున్నే టీ తాగకపోతే తలనొప్పి వస్తుంది. ఇంతవరకు పాలు తాగేదాన్నండి, ఇప్పుడు మానేశాను. టీ అలవాటు అయిపోయింది, చాలా సన్నగా అయిపోతున్నాను. పాలు కూడా తాగాలండి. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే తీసుకొచ్చారు మా ఆయన. ఇదైతే పండిపోతున్నాయి, మనం అయితే కర్రీ అయితే చేద్దాము. గతంలో కాకరకాయ అయితే కారం అయితే చేశాను, ఇప్పుడైతే కూర అయితే వండుకుంటున్నాను. నేను ఒక్కదాన్నే కదా, ఆయన అయితే భోజనానికి అయితే రారు ఫ్రెండ్స్. ఏదో కొంచెం ఈ వీడియోలైనా చేస్తే కొంచెం నా బాధ అయినా చెప్పుకుందాము. ఎవరు లేరండి సరిగ్గా మాట్లాడాలన్నా ఇక్కడ. ఏదైనా మీతో చెప్పుకోవచ్చు అని నేను చాలా ఆశపడ్డానండి. కనీసం మీరు కూడా అంతగా చూడట్లేదు, నా ఛానల్ని కూడా అంత గ్రోత్ కూడా లేదండి. 164 మందే ఉన్నారు సబ్స్క్రైబర్లు. అది కూడా ఒకరు పెరుగుతున్నారు, ఒకరు తగ్గుతున్నారు. కానీ అదే బాధేస్తుంది. అందుకనే చూడండి, కాకరకాయల తొక్కంతా తీసుకోవాలి మనం. పై పైన తోలు పచ్చగా చూసారా, ఇది తీసుకోవాలి, లేకపోతే చేదుగా అనిపించింది. కొందరు ఇలానే కోసేసి అయితే వండుతారు, కొందరు తిన్నారండి. అసలు కాకరకాయలు ఇష్టపడరు, తినాలండి. అసలు కారం తీపి చేదు మొత్తం తెలియాలండి లైఫ్ లో. ఏది తెలియకపోతే మనకి అంతే అండి. చేదును కూడా రుచి చూడాలి, ఎప్పుడు తీపి అండి. అన్ని రోజులు ఒకటే కాదండి, రోజులు కూడా మారుతూ ఉంటాయి, అందుకని చెప్తున్నాను. చూడండి, ఇలా తొక్కైతే ఒలుచుకోవాలి. ఇలా ఉన్న కాకరకాయ తొక్కైతే ఒలుచుకోండి. కర్రీ అయితే చేసి చూపిస్తా మీకు. నేను అన్న మాటలకి కొంచెం ఏమనుకోకండి, బాధ వేసింది అందుకని చెప్తున్నాను, ఏమనుకోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టీ అయితే పెట్టుకున్నాను. టీ అయితే తాగి మనమైతే కాకరకాయ కూర అయితే చేద్దాము. చూడండి తలనొప్పిగా ఉంది బాగా, అందుకని ఆయిల్ కూడా పెట్టుకోవాలి తలకి. టీ అయితే చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే ఇలా ముక్కలు అయితే కోసాను, సన్నగా కనిపిస్తుందా? మనమైతే కూర అయితే వండుదాము. ఇది బాగా శుభ్రంగా కడగాలి 4-5 సార్లు, ఎందుకంటే చేదు ఉండిద్ది అందుకనే. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసాను. మనమైతే తాలింపు అయితే వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది, కొంచెం తాలింపు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, జీలకర్ర కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేస్తున్నానండి. కరివేపాకు వేసేటప్పుడు ఇలా దూరంగా ఉండండి, ఎందుకంటే ఆయిల్ మీద పడిద్ది. చాలాసార్లు మీకు చెప్పాను కదా, అందుకని. ఆనియన్స్ కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఒక ఆనియన్ అయితే కోసాను నేను. ఫ్రై చేసుకోవాలి కొంచెం. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. చూసాను కదా, కాకరకాయలు 4-5 సార్లు అయితే కడిగి అయితే నేనైతే బాగా పిండి వెయ్యాలండి. మూత అయితే పెట్టుకోవాలి, మగ్గాలి కదా, సిమ్లో అయితే ఉంచాలండి. హైలో పెడితే మాడిపోద్దంట. చూడండి ఫ్రెండ్స్, పసుపు అయితే వేసుకుందాము. పసుపు అయితే వేస్తున్నాను. ఒకసారి అయితే కలుపుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కూడా వేసుకుంటున్నాను. నేను చేత్తోనే వేసుకుంటాను సుమారుగా. సరే అయితే కలుపుకోవాలి మనం బాగా. చూడండి కాకరకాయలు. నేను ఇష్టంగా తింటాను ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, కారం కూడా వేసుకుంటున్నాను నేను. ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. చాలండి, సరిపోయిద్ది. ఆయిల్లో బాగా మగ్గాలండి. నేను చిన్నప్పటి నుంచే కాకరకాయలు తినడం అలవాటు చేసుకున్నాను. మా ఇంటి దగ్గర అయితే మా అమ్మ వాళ్ళు కాకరకాయ పులుసు వండేవాళ్ళు, అప్పటి నుంచి అలవాటు చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, కనిపిస్తుందా మీకు? బాగా ఇలా మగ్గాలండి. ఎర్రగా అయితే అయింది కదండి, తినాలనిపిస్తుంది నాకైతే. చూడండి ఫ్రెండ్స్, నా కాకరకాయ కూర నచ్చిందండి మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి అండి. ఇలా నేను చేసినందుకు నాకు ఒక కామెంట్ కూడా పెట్టండి, నా కాకరకాయ కర్రీ ఎలా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పప్పులో కానీ, సాంబార్లో కానీ, చారులో కానీ చాలా బాగుంటుందండి కాకరకాయ ఫ్రై అయితే. నేను ఇలా ముక్కలు ముక్కలుగా అయితే చూడండి, ముక్కలు ముక్కలుగా అయితే కోసానండి. కోసైతే కర్రీ అయితే చేశాను, చాలా బాగుందండి. నేను తిన్నాను కూడా, అంత చేదు ఏం అనిపించట్లేదు. మీకు అంతగా చేదుగా అనిపిస్తేనేమో మీరు కొంచెం బెల్లం వేసుకోండి. ఇదేనండి ఈరోజు బ్లాగ్ అండి. మా బ్లాగ్ నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అండి ప్లీజ్ అండి. బాధ పెట్టకండి అండి, కొంచెం వ్యూస్ కూడా తగ్గిపోతుంది. మీరు ఎంత సపోర్ట్ చేస్తారని నేను ఎంత ఆశపడ్డాను అండి. మాలాంటి వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, రేపు బ్లాగ్లో అయితే కలుద్దాం. Bye bye friends.